హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయములో పౌలు గారు మాట్లాడుతూ యేసుక్రీస్తు వారి కోసం ఆయన అవమానము నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి అవమానము నిర్లక్ష్య పెట్టాడు. కారణం రాబోతున్నటువంటి సింహాసనము కోసం, రాబోయే సింహాసనం, పరలమందు పరమందు రాబోతున్న సింహాసనము కోసం. ఇక్కడ ఆ సింహాసనం నుంచి తప్పించడానికి ఇవన్నీ నిర్లక్ష్య పెట్టేశాడు యేసుక్రీస్తుల వారు. అలానే యేసుక్రీస్తు భూమి మీద బ్రతుకున్నప్పుడు కూడా చూడండి, అపవాది ఎన్ని ప్రయత్నాలు చేసింది ఆయన తప్పించడానికి, అన్నిటినీ కూడా ఆయన అర్థమైపోయి తప్పించేసుకున్నాడు ఆయన వాడి చేతిలో నుంచి. ఆయన పౌలు గారు ఆయన తప్పించుకున్నాడు. కానీ నువ్వు మాత్రం చిక్కుకొని పోతున్నావు, నువ్వు అపవాది ఉరిలో చిక్కుకొని పోతున్నావు. నువ్వు వద్దు, నీ లక్ష్యం, నీ గమ్యం, నీ లక్ష్యం, నీ గమ్యం, నువ్వు చేరవలసిన చోటు పరలోకం అయితే ఆ పరలోకాన్ని చేరుకునేంత వరకు అపవాది వాడు ఎన్నో రూపాలలో, ఎక అవును అవమాన రూపంలో కావచ్చు, నిందల రూపంలో, శ్రమల రూపంలో, నీ చుట్టూ ఉన్న వారిని నిన్ను మోసం చేసే విషయంలో కావచ్చు, ఆఖరికి నిన్ను భయపెట్టే విషయంలో కావచ్చు, కోపగించుకునే విషయంలో కావచ్చు, ఎదిరించే విషయంలో కావచ్చు, ఇలా ఎన్నో రూపాలలో వాడు నీ లక్ష్యమైన పరలోకాన్ని తప్పించటానికి వాడు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా నువ్వు అలర్ట్గా ఉండు, కనిపెట్టి నువ్వు వాటన్నిటిలో నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయి. లేదా పడిపోతే ఆ తర్వాత పాతాళంలో తేలిపోతావు.